Hi hello friends, welcome back to our channel. Today recipe వచ్చేసి కాకరకాయ పులుసు. ఎంతో హెల్దీ అయిన ఈ కాకరకాయ పులుసును అస్సలు చేదు లేకుండా నోటికి పుల్ల పుల్లంగా కారకారంగా ఉండేలాగా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. యాక్చువల్గా పిల్లోళ్ళు పెద్దగా లైక్ చేయరు కాకరకాయని, ఎందుకంటే చేదుగా ఉంటుంది కాబట్టి. ఓసారి ఈ విధంగా ట్రై చేయండి, అస్సలు చేదుండదు. ఇలా పొడి వేసి చేసుకున్నారంటే పిల్లోళ్ళు కూడా ఈజీగా తినేస్తారు. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక two three tablespoon oil వేసుకోండి. కాకరకాయలని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. కాకరకాయలని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవడం వల్ల ఈజీగా వేగిపోతుంది. సో మనకి చేదు లేకుండా కర్రీ ఉండాలంటే ఖచ్చితంగా టూ త్రీ మినిట్స్ ఈ విధంగా వేపుకోండి. ఆయిల్లో వేపుకోవడం వల్ల అస్సలు చేదే ఉండదండి, చాలా కమ్మగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు సిమ్లో పెట్టుకొని వేపుకోండి. ఒక టూ త్రీ మినిట్స్ పడుతుంది, నిదానంగా వేపుకోండి. అప్పుడే మనకి కర్రీ టేస్టీగా వస్తుంది. వేగిన తర్వాత సైడ్కి పెట్టేసుకుందాం. ఈ కాకరకాయలని సైడ్కి పెట్టేసుకుందాం. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకోండి. తర్వాత ఒక రెండు పెద్ద ఉల్లిపాయల్ని కరివేపాకును కూడా వేసుకుందాం. ఉల్లిపాయలు టమాటాలు ఎక్కువ వేసుకున్నామంటే మనకి కర్రీ కూడా ఎక్కువగా వస్తుంది, టేస్ట్ కూడా ఉంటుంది. సో కొద్దిగా సాల్ట్ పసుపును కూడా వేసుకొని వేపుకుందాం. కొద్ది వేగిన తర్వాత ఆనియన్స్ని రెండు టమాటాలను కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. టమాటాలు మగ్గే వరకు వేపుకుందాం. టమాటాలు మగ్గిన తర్వాత ముందుగా వేపుకున్నాం కదా కాకరకాయలని, ఈ కాకరకాయలను కూడా ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. బాగా ఈ సాల్టు, పసుపు, ఆనియన్, టమాటా అంతా మిక్స్ అయ్యేలాగా ఈ కాకరకాయలకి బాగా వేపుకోండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత కారం అంతా వేసేసుకుందాం. కారం కొద్ది ఎక్కువగానే వేసుకోవాలి కాకరకాయ కర్రీకి, అప్పుడే మనకి చేదు లేకుండా పుల్ల పుల్లంగా కారం కారంగా ఉంటుంది. అలా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ మిర్చి పౌడర్ని, ఒక టూ స్పూన్స్ ధనియాల పౌడర్ని కూడా వేసుకుందాం. బాగా మిక్స్ చేసుకోండి కారం అంతా కలిసేలాగా. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ అండి చింతపండు పులుసు. ఖచ్చితంగా వేసుకోవాలి చింతపండు పులుసు, అప్పుడే మనకి కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో చూడండి, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని వాటర్లో కొద్దిసేపు నానబెట్టుకొని ఇలా జ్యూస్ని పోసేసుకోండి. ఒక గ్లాస్ వాటర్ను కూడా వేసుకొని తగినంత సాల్ట్ని వేసుకొని కొద్దిసేపు మూతను పెట్టేస్తాం బాగా మిక్స్ చేసుకొని. కాకరకాయలు కొద్దిసేపు పడుతుంది ఉడకడానికి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ సిమ్లో పెట్టేయండి, లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి, ఈజీగా బాయిల్ అయిపోతుంది.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఈ విధంగా చేసుకున్నారంటే హెల్త్కి హెల్తీ ఉంటుంది. చూడండి, కాకరకాయ అయితే maximum seventy five percent boil అయిపోయింది. ఈ టైంలో మనము పప్పుల పౌడర్ని యాడ్ చేసుకున్నాం. ఖచ్చితంగా వేసుకోండి. పప్పుల పౌడర్ వేసుకోవడం వల్ల మనకు అస్సలు చేదు లేకుండా కొద్ది పులుపు కారంగానే తెలుస్తుంది, మరీ ఎక్కువ పులుపు కారం తెలియదు అన్నమాట. సో పిల్లలైనా ఈజీగా తినేస్తారు ఈ విధంగా మనం పప్పుల పొడి యాడ్ చేసుకున్నామంటే. లేకపోతే ఎట్లయినా కొద్ది చేదు తెలియనే తెలుస్తుంది కాబట్టి ఈ పప్పుల పౌడర్ని కంపల్సరీ యాడ్ చేసుకోండి. ఈ పొడి ఎలా తయారు చేసుకోవాలో నేను యాక్చువల్గా చిక్కుడుకాయ పొరుట్లో చెప్పాను, మీకు లింక్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి. ఎండింగ్లో కొత్తిమీరని వేసుకొని ఒక టూ మినిట్స్ మళ్ళీ మూతను పెట్టేసి సిమ్లో పెట్టేసేయండి. ఎందుకంటే ఈ పొడి మొత్తం బాగా కాకరకాయ అంతా ఇంకిందంటే మంచిగా ఉంటుంది కర్రీ, చాలా టేస్టీగా వస్తుంది. అంతే అండి, ఇంక సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే ఈ కాకరకాయ పులుసు అనేది రెడీ అయిపోయింది. Even curry two three days అయినా పాడైపోకుండా ఉంటుంది. ఈ విధంగా చేసుకున్నారంటే కర్రీ కూడా బాగా కలిసి వస్తుంది, చాలా ఎక్కువగా వస్తుంది. ఒక టూ త్రీ కాకరకాయ ఉన్నా కూడా చాలా కర్రీ వస్తుంది. ఓసారి ఈ వేలో ట్రై చేయండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.